హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోరగాని మాట్లాడుతున్నాను. అయితే ఈరోజు మనం దేవర సినిమా ఆల్రెడీ రిలీజ్ అయింది ట్వంటీ సెవెంత్ రోజు. ఈరోజు మనం ఆ మూవీ ఎలా ఉందో రివ్యూ రేటింగ్ చూసుకుందాం. అయితే ఈ మూవీలో నటీనటులు చూసుకున్నట్టయితే ఎన్టీఆర్, జాన్వీ కపూర్, అయితే విలన్ గా సైఫ్ అలీ ఖాన్ మరియు shine Tom choco and Shruti Marathe and Srikanth Prakash Raj తదితరులు ఈ సినిమాలో నటించారు. అయితే ఈ సినిమా చూసుకున్నట్టయితే డైరెక్టర్ గా వచ్చేసి కొరటాల శివ, నిర్మాత వచ్చేసి మిక్కిలినేని సుధాకర్ కోసరాజు, హరికృష్ణ నందమూరి కళ్యాణరామ్ మరియు సంగీత దర్శకులు వచ్చేసి అనిరుద్ధ్ రవిచందర్ అండ్ సినిమాటోగ్రఫీ రత్నవేలు. సంబంధించిన లింక్స్ మనకి కింద ఉన్నాయి, వాటికి మనం కూడా చూసుకోవచ్చు. అయితే సినిమాలో ఎవరు ఎలా చేశారనేది ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఎన్టీఆర్ కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందించిన యాక్షన్ డ్రామా దేవర జాన్వీ కపూర్ కథానాయిక. అయితే సైఫ్ అలీ ఖాన్ కథానాయకుడిగా నటించారు. కాగా భారీ అంచనాల నడుమ ఈ సినిమా ఈ రోజు థియేటర్లో విడుదలైంది. అయితే ఈ చిత్రం ఎలా ఉందో అనేది మనం దాంట్లోకి సినిమా స్టోరీలోకి వెళ్ళి చూసుకుందాం. అయితే కథ పరంగా చూసుకున్నట్టయితే ఎర్ర సముద్రం ప్రాంతంలో నాలుగు ఊర్లు ఉంటాయి. అయితే దేవర ఓ ఊరికి అండగా ఉంటాడు, మరో ఊరికి బైరా సైఫ్ అలీ ఖాన్ పెద్దగా ఉంటాడు. మిగిలిన రెండు గ్రామాల ఊర్లో కలిసి దేవర బైరా సముద్రంపై వచ్చే షిప్ లో దోపిడీ చేస్తుంటారు. అయితే ఈ క్రమంలో వచ్చే కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో దేవరాకి బైరా బ్యాచ్తో గొడవ జరుగుతుంది. అసలు దేవర దేనికి వారికి వ్యతిరేకంగా మారాడు, దేవర ఎవరికి కనిపించకుండా పోవడానికి కారణం ఏంటి, ఈ మధ్యలో దేవరకొండకు వర యంగ్ ఎన్టీఆర్ పాత్ర ఎందుకు భయపడుతూ ఉంటాడు అనేది ఈ చిత్ర కథాంశం. అయితే దేవర కొడుకు వర యంగ్ ఎన్టీఆర్ ఎందుకు భయపడుతూ ఉంటాడు, వరతో తంగం జాన్వీ కపూర్ ప్రేమ కథ ఎలా సాగింది, చివరకు దేవర కథ ఎలా ముగిసింది, అయితే దేవర కథ వర ఏం చేశారు అనేది మిగిలిన కథ. అయితే దీంట్లో మనం ప్లస్ పాయింట్స్ చూసుకున్నట్టయితే ఎప్పట్లాగే దేవర వరద ప్రాంతాల్లో కూడా ఎన్టీఆర్ అద్భుతంగా నటించారు. అయితే దీంట్లో ద్విపాత్ర అభినయంతో తారక్ అభినయం మొత్తం సినిమాకి మెయిన్ హైలైట్ గా నిలిచింది. ధైర్యంతో బతికే వాళ్ళకి భయాన్ని పుట్టించే వ్యక్తిగా ఎన్టీఆర్ నటించిన కథ చాలా అద్భుతంగా ఉంది. మరియు ఎన్టీఆర్ నుంచి ఆయన అభిమానులు ఎలాంటి సినిమా కోరుకుంటున్నారో ఈ సినిమా అలాగే భారీ విజువల్స్ మరియు wild action and entertainment elements తో సాగింది. ఇక వాటికి తగ్గట్టుగానే తన పాత్రలో డిఫరెంట్ వేరియేషన్ చూపిస్తున్నారు ఎన్టీఆర్. ఇక తన పర్ఫార్మెన్స్ లో ఎన్టీఆర్ ప్రేక్షకులు మెస్మరైజ్ చేశారు. అయితే దేవరతో తెలుగు మరియు ఆ కొత్తగా పరిచయం ఉన్న జాన్వీ కపూర్ తన తంగం పాత్రలో చాలా బాగా యాక్టింగ్ చేసింది. అయితే బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కూడా బైరా పాత్రలో జీవించాడు. సైఫ్ పాత్రలో డెప్త్ ఆకట్టుకుంది. అయితే ఎన్టీఆర్ పాత్రకు ధీటుగా ఆయన పాత్ర కొరటాల శివ తీర్చిదిద్దారు. మరాఠీ నటి శృతి మరాఠే చాలా బాగా నటించింది. అయితే ఆమె సీన్ ప్రెజెన్సీ కూడా చాలా ఇంటెన్సివ్ గా బాగుంది. అయితే ఇతర పాత్రల్లో కనిపించిన శ్రీకాంత్ ప్రకాష్ రాజ్ వాళ్ళ నటనతో మెప్పించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొంభై నేపథ్యంలో ఈ మూవీ సాగింది. అయితే కమర్షియల్ గా మూవీకి అనుగుణంగానే విభిన్నమైన కాన్సెప్ట్ తో దీన్ని రూపొందించారు కొరటాల శివ.
అయితే క్లైమాక్స్ అండ్ ప్రీ క్లైమాక్స్ వచ్చే అండర్ వాటర్ సీక్వెన్స్ సినిమాకి ప్రధాన హైలైట్ గా నిలిచాయి. ఆ వాటర్ సన్నివేశాల్లో ఎన్టీఆర్ నటన కూడా ప్రత్యేకంగా నిలుస్తుంది. మరియు ముఖ్యంగా ఎన్టీఆర్ షాట్స్ చాలా బాగున్నాయి. దానికి తగ్గట్టుగానే సముద్రంలో నడిచే యాక్షన్ సీన్స్ యాక్టివేటెడ్ గా డిజైన్ చేశారు. పైగా తొంభైలలో కాలం నాటి పరిస్థితుల అనుగుణంగా పాత్రలు తీర్చిదిద్దారు వాళ్ళు చిత్రీకరణ. అయితే పరిస్థితులకు అనుగుణ పాత్రను చిత్రీకరణతో పాటు పాత్ర నేపథ్యాన్ని కూడా పర్ఫెక్ట్ గా డిజైన్ చేశారు సినిమా డైరెక్టర్. అయితే కీలక సన్నివేశాల్లో కలర్ టోన్ చాలా బాగా ఆకట్టుకుంది. ఇక దేవర పాత్ర పాయింట్ ఆఫ్ వ్యూలో నడిచే సక్సెస్ అని అనుకుంటున్నారు అందరూ. అయితే దీంట్లో మైనస్ పాయింట్స్ కూడా చూసుకున్నట్టయితే బరువైన ఎమోషన్స్ తో భారీ విజువల్స్ వచ్చిన ఈ హై యాక్షన్ ఎమోషనల్ ఎంటర్టైనర్ చాలా వరకు బాగా ఆకట్టుకుంది. కథనం పరంగా వచ్చే కొన్ని సీన్లు సినిమా స్థాయికి తగ్గట్టు పూర్తి స్థాయిలో ఆకట్టుకోవు. అలాగే సినిమాలో ఉన్నంత హైప్ ను సినిమా మొత్తం కన్వర్ట్ చేయలేకపోయారు. ఇక జాన్వీ కపూర్ ఎన్టీఆర్ మధ్య లవ్ ట్రాక్ కూడా ఇంకా బెటర్ గా ఉండి ఉంటే బాగుంటుందని చెప్పి అంటున్నారు. మొత్తానికి కథలో చెప్పాలనుకున్నది మెయిన్ థీమ్ తో పాటు కీలక సన్నివేశాల్లో కూడా మంచి పనితీరు కనపరిచారు దర్శకుడు కొరటాల శివ. అయితే మిగిలిన కొన్ని సన్నివేశాలు మాత్రం నెమ్మదిగా కనిపించాయి. ఆ సన్నివేశాలు కూడా ఇంకా ఆసక్తికరంగా మలిసే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు మాత్రం తాము అనుకున్న ఎమోషనల్ డ్రామాని ఎలివేట్ చేయడానికి ఆసక్తి చూపారు. సో ఇక సాంకేతిక విభాగానికి వచ్చినట్టయితే మనం ఈ సినిమాకు సంబంధించిన సాంకేతికత విభాగం గురించి మాట్లాడుకుంటే cinematography R Rathnavelu cinematography work అద్భుతంగా ఉంది. అయితే సినిమాలో కీలక సన్నివేశాలు మాత్రం మిగిలిన యాక్షన్ సన్నివేశాలు కూడా కథనాంశంగా అనుగుణంగా అద్భుతంగా చిత్రీకరించారు. మరియు శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ కూడా చాలా బాగుంది. ఇక సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ సమకూర్చిన పాటలు చాలా బాగున్నాయి. వాటి పిక్చరైజేషన్ కూడా బాగుంది. నేపథ్య సంగీతం కూడా ఆకట్టుకుంది. అయితే కొరటాల శివ రచయితగా దర్శకుడిగా ఈ చిత్రానికి పూర్తిగా న్యాయం చేశారు. మరి మంచి కథ, బలమైన వైవిధ్య పాత్రలతో చిత్రాన్ని ఆసక్తికరంగా నడిపించారని చెప్పి మనం ఈ స్టోరీ ద్వారా తెలుసుకోవచ్చు. కానీ కొన్ని చోట్ల ఆయన కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే బాగుండేదని నిర్మాతలు మిక్కిలినేని సుధాకర్, కోసరాజు హరికృష్ణ, నందమూరి కళ్యాణ్ రామ్ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పి అంటున్నారు అందరు కూడా. అయితే ఫైనల్ గా మనం ఇచ్చే తీర్పు ఏంటంటే విజువల్ వండర్ గా సాగిన ఈ ఎమోషన్ లో యాక్షన్ డ్రామాలో వైల్డ్ యాక్షన్ సీక్వెన్స్ తో పాటు ఫీల్ గుడ్ ఎమోషన్స్ కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ పవర్ఫుల్ నటన, కొరటాల శివ పవర్ఫుల్ డైరెక్టర్, మొత్తానికి సాంకేతిక విభాగం నుంచి అందించిన మంచి పనితనం మొత్తం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయితే కొన్ని కొన్ని సన్నివేశాలు స్లోగా సాగటం, లవ్ స్టోరీ కూడా పెద్దగా ఆకట్టుకోకపోవడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. అయితే ఎన్టీఆర్ తన నటనతో, తన డైలాగ్తో, మాడ్యులేషన్తో ఈ సినిమాని మంచి ఒక అద్భుతమైన వేరే లెవెల్కి తీసుకొచ్చారని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే ఓవరాల్ గా ఈ చిత్రం ఎన్టీఆర్ అభిమానులతో పాటు మిగిలిన అన్ని వర్గాల ప్రేక్షకులు కూడా అలరిస్తుంది. సో మీరు కూడా ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.